నమస్కారం, welcome to Saimedia. Friends, ఇప్పుడిప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. AP లో ఘోర బస్సు ప్రమాదం, పరిస్థితి దారుణం, భారీగా మృతులు. వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. అతివేగంతో ఒక ప్రైవేటు బస్సు అదుపు తప్పి లోయలో పడిన భయానక ఘటన ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లాలోని మోతుగూడెం పోలీస్ స్టేషన్ పరిధిలో ఇవాళ ఉదయం చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే చిత్తూరు జిల్లాకు చెందిన శ్రీ విఘ్నేశ్వర ట్రావెల్స్కు చెందిన బస్సు చింతూరు మారేడుమిల్లి ఘాట్ రోడ్లోని రాజుగారి మెట్టు దగ్గర అదుపు తప్పి పక్కనే ఉన్న లోయలో పడిపోయింది. ఈ దుర్ఘటనలో మొత్తం తొమ్మిది మంది మరణించగా మరో ఇరవై మందికి పైగా గాయాలయ్యాయి. అందులో ఐదుగురు పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో ఇద్దరు డ్రైవర్లతో పాటు ముప్పై ఐదు మందికి పైగా ప్రయాణికులు ఉన్నారు. భద్రాచలంలో దర్శనం పూర్తి చేసుకుని అన్నవరం వైపుగా వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. స్పాట్లో మరికొంతమందికి ప్రయాణికులు తీవ్ర గాయాలతో హాహాకారాలు పెడుతున్నారు. స్థానికుల సమాచారం మేరకు స్పాట్కు చేరుకున్న పోలీసులు సహాయక చర్యలను ప్రారంభించారు. రంపచోడవరం నుంచి ఇప్పటికే రెండు అంబులెన్సులు ఘటనా స్థలానికి బయలుదేరాయి. ఈ మేరకు క్షతగాత్రులను చికిత్స నిమిత్తం చింతూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. గాయపడిన వారంతా చిత్తూరు వాసులుగా గుర్తించారు. ఈ ప్రమాదానికి సంబంధించి మరింత సమాచారం ఇంకా తెలియాల్సి ఉంది. Thank you for watching this video.